గొప్పగా జరగాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానిలో భాగంగానే రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడమే కాకుండా ప్రభుత్వ పక్షాన్నే అన్ని కార్యక్రమాలు చేసే విధంగా ఎప్పటికప్పుడు మరి గడిచిన ఏడు సంవత్సరాలు అంటే ఒక్క సంవత్సరం కరోనా వైరస్ వదిలిపెట్టేస్తే మరి బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు చేసుకున్నాం. ఇది ఆరో సంవత్సరం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి దేవాలయాల ప్రతినిధులు, మిగిలిన దేవాలయాల ప్రతినిధులు, ఇంతమంది అధికారులు మీకోసం పనిచేస్తారు. కానీ మీ ఉమ్మడి దేవాలయాల వాళ్ళు మాత్రం వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తలేరు, వాళ్ళని తీసుకుపోయి సన్మానిస్తలేరు, వాళ్ళ పూజ కూడా ఇన్వైట్ చేస్తలేరు.
తప్పకుండా లేదు, దానికి వేదిక చేస్తున్నాము, సన్మానిస్తున్నాము, ప్రతిసారి పోతున్నామన్నా.
చేస్తుర్రా? చాలా సంతోషం. ఎందుకంటే మన మన పద్ధతులు ఎట్లుంటాయంటే
అంటే ఊరేగింపు తర్వాత రెండు రోజులకు పెద్ద దావత్ పెట్టి అక్కడ
చేస్తే ఫైన్, చేస్తే ఫైన్. ఎందుకంటే మన కోసం కష్టపడి ఇంత సర్వీస్ చేసే వాళ్ళని మనం గౌరవించుకోవడం మన బాధ్యత. మరి వాళ్ళందరూ సన్మానం చేస్తున్నట్టు నాకైతే ఎప్పుడు విలువలే. మరి
సార్ ఇంటి మనిషి ఇంటి మనిషి కూడా సన్మానం చేస్తారా?
నేను
గుళ్ళని మీవే,
పండుగప్పుడు వాళ్ళు
చెప్తున్నా, వాళ్ళ వాళ్ళతో పా వాళ్ళతో పాటు నేను కూడా కష్టపడుతున్నా కదా.
గుళ్ళని మీవే, మీ అదే గుళ్ళు నడుస్తున్నాయి. లేదా మీవే కదా.
సార్, పండుగప్పుడు వాళ్ళు రౌండింగ్కి వస్తారు కదన్నా.
కాబట్టి అన్న ఎందుకంటే
పండుగప్పుడు వాళ్ళు రౌండింగ్కి వచ్చినప్పుడు దేవాలయంలో సన్మానం కంపల్సరీ చేస్తాం. ఎవరు వచ్చిన వాళ్ళు వాళ్ళకి కాదని
అన్న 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 అంటే అందరిని ఇన్వైట్ చేయమంట నేను. మీరేంటంటే మీకు ఖాళీ పోలీస్ వాళ్ళే అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళతోనే సన్మానం చేస్తారు, మిగిలిన వాళ్ళు కూడా పనిచేస్తారు.
లేదు లేదు సార్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు గుడికి వస్తారు సార్, మేము ఇన్వైట్ చేస్తాం. వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి సన్మానం చేస్తాం అక్కడ.
అందుకే దయ దయచేసి నా రిక్వెస్ట్ అల్ల ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్ల మనం ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, అరే మనం ఇంత సర్వీస్ చేసినందుకు మా ఫ్యామిలీతో పాటు దర్శనం చేయించారు, మాకు గౌరవించారు అనేటువంటిది చెప్పడం. కాబట్టి మీ అందరికీ నేను మరోసారి చెప్పేదల్లా ఒకటే, తెలంగాణ ప్రభుత్వంలో ఈరోజు అన్ని జాతరలు, అన్ని పండుగలు మత సామరస్యానికి అతీతంగా ఏ పండుగలు జరిగినా, నీకు రంజాన్ జరిగినా, బక్రీద్ జరిగినా, వినాయక చవితి, బోనాల ఉత్సవాలు జరిగినా, దుర్గామాత పూజలు జరిగినా కానీ అందరూ పరస్పర సహకారంతోనే బ్రహ్మాండంగా జరగాలనేది ప్రభుత్వ లక్ష్యం. మీకు తెలుసు, ఈ దేశంలో మహంకాళి జాతరకు దేవాలయాలకు డబ్బులు ఇచ్చే చరిత్ర ఈ దేశంలో ఎక్కడ లేదు. ప్రైవేట్ టెంపుల్లో పైసలు ఇచ్చే చరిత్ర ఎక్కడన్నా ఉందా? ఎక్కడ లేదు. కానీ ఆ రోజులల్లో మీరు దేవాలయంలో కార్యక్రమాలు యథావిధిగా చేస్తుర్రు, ఏడు సంవత్సరాల ముందు కూడా చేస్తుర్రు. కానీ మీ జోబుల నుంచి లేదంటే కొంతమంది దాతల దగ్గరికి పోవడం, కొంతమంది రిక్వెస్ట్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. కానీ ఈరోజు ఆ భరోసా ఏంటంటే ప్రభుత్వం మాకు డబ్బులు ఇస్తుంది కాబట్టి ఏర్పాట్లు కూడా ఘనంగా చేసుకోవచ్చు, జాతర గొప్పగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రభుత్వం మీకు ఇచ్చింది. మరి గతంలో ఏనుగు విషయంలో కూడా రాజరత్నం గారు ఇక్కడనే ఉన్నారు. నేను ప్రతి మీటింగ్లో చూస్తుంటే ఇష్టపడి కార్యక్రమం చేసినాం, ఈసారి కూడా చేస్తాం. దాంతోపాటు మీరందరూ పండుగ గొప్పగా చేసుకోవాలి, కానీ కోవిడ్ నిబంధనలను కూడా దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే వైరస్ అనేది తగ్గినప్పటికీ ప్రికాషన్స్ అనేది ఈ జాతరలప్పుడు కొంత జాగ్రత్త ఉండాలి. రెండోది, మీకు కావాల్సినటువంటి శానిటైజర్, మాస్కులు కూడా ఇప్పుడే ఇక్కడికి ఒక నాలుగు వేలు శానిటైజర్, నాలుగు వేలు మాస్కులు నేను అశోక్ గారికి చెప్పిన, జోనల్ కమిషనర్ గారికి, వాళ్ళ దగ్గర ఉంటే మీరు ఎండింగ్లో తీసుకోండి. అవి ఉమ్మడి దేవాలయాల కమిటీలు మాత్రం, మిగిలిన దేవాలయాల కమిటీలు మాత్రం మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర ఉండాలి. మేము మీటింగ్లకు వచ్చినాం, మాట్లాడినాం, పోయినాం కాదు. ప్రతి దేవాలయంతో మీకు అనుబంధం ఉండాలి, అక్కడ ఆర్గనైజర్తో మీకు అనుబంధాలు ఉండాలి. రెండోది, ఈ పదిహేను రోజులుగా ఏమేం వర్కులు జరుగుతున్నాయి, రోడ్లు ప్రాపర్గా ఉన్నాయా, ఫుట్పాత్లు ప్రాపర్గా ఉన్నాయా, ప్యాచ్ వర్కులు జరిగినాయా, సివరేజ్ ప్రాపర్గా ఉన్నదా, మరి మంచినీటి ఇబ్బంది ఉన్నదా, ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయా లేదా, రెండోది ఆ చెట్లు ఉన్నాయి అవి స్టీమింగ్ చేసిరా లేదా, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదన్నా సెన్సిటివ్ పాయింట్స్ ఉన్నాయి లాండ్ ఆర్డర్లో కొన్ని, మీరు డీసీపీ గారిని లేకపోతే కన్సల్ట్ సిఏ గారిని, ఏసీపీలు, అడిషనల్ డీసీపీలతో మాట్లాడండి. ఎప్పటికప్పుడు మీ కమిటీ పోతే వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తారు. ఎందుకంటే ఈ పండుగ చాలా ప్రధానమైనటువంటి పండుగ. ఈ పండుగకు ఒక ఓల్డ్ సిటీ ప్రాంతమే కాదు, ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంతో పాటు వివిధ మన దేశంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఎన్ఆర్ఐస్ కూడా వస్తారు. కాబట్టి దీన్ని గొప్పగా ఉండేటువంటి పండుగ కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి. రెండోది, ఇప్పుడు విజయవాడ విషయంలో, ఢిల్లీ విషయంలో కూడా ఉమ్మడి దేవాలయాల కమిటీ బాధ్యతలు తీసుకోవాలండి. అంతేగాని ఎవడికి దోస్తే వాడు పోయి మమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడితే మేము యాక్సెప్ట్ చేయం. వినిపిస్తుందా? మీ కమిటీ నిర్ణయం తీసుకోవాలి. మీరు పోతుర్రు, మళ్ళీ ఇంకో ఇంకో గ్యాంగ్ పోతుర్రు, అట్లా కాకుండా చూడండి. మరి ఓల్డ్ సిటీ ఉమ్మడి దేవాలయాల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఆగస్టు ఒకటి రెండో తారీఖు నాడు మరి బ్రహ్మాండంగా జరగాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం జరిగింది. ఆషాఢ బోనాలు అనగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి తెలంగాణ పల్లెళ్ళు, గ్రామాలు, హైదరాబాద్ సిటీలో కూడా ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఏంటంటే బోనాలు రాగానే బ్రహ్మాండమైనటువంటి వర్షాలు కురవాలి, అమ్మవారు కరుణించాలి, రైతులు పాడి పంటలతోని సంతోషంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాం. కానీ నిన్న బోనాల పండుగ వా వర్షంతోనే స్టార్ట్ అయింది. ఇది చాలా శుభసూచకం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పండుగలు గొప్పగా జరగాలి, ఎప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ మరి డబ్బు అనేది క్రైటీరియా కాకుండా ఏర్పాట్లు ఘనంగా ఉండాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే కార్యక్రమాలు జరుగుతాయి. కానీ కోవిడ్ నిబంధనలను దృష్టిలో ఉంచుకొని శానిటైజర్ కానీ, మాస్క్ కానీ, సామాజిక దూరం పాటిస్తూ రెండోది ప్రధానమైనటువంటి ఘట్టం మరి ఉమ్మడి దేవాలయాలు కాబట్టి శాంతి భద్రతలు కూడా ప్రధానమైనటువంటి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని సీసీ కెమెరాస్ కానీ కొంత ఎప్పటికప్పుడు వాళ్ళు అలర్ట్ కావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నేను దీంతో పాటు ఇక్కడ ఉన్న దేవాలయాల కమిటీల మెంబర్లకు, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు. అధికారులు కూడా నిన్న బ్రహ్మాండంగా గోల్కొండలో ఏర్పాట్లు చేసిండ్రు. మరి డెఫినెట్గా అన్ని పండుగలకు కూడా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు జరుగుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.